V one news వాస్తవాలకై ముందడుగు ట్వంటీ ఫోర్ సెవెన్.
విద్యార్థులు సీఎం కప్ పోటీలో అధిక సంఖ్యలో పాల్గొనాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పిలుపునిచ్చారు. గురువారం శివాజీ చౌక్ నుంచి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు నిర్వహించిన సీఎం కప్ క్రీడా జ్యోతి టార్చ్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, చదువుతో పాటు క్రీడలకు సమాన ప్రాధాన్యత ఇవ్వాలని, గ్రామీణ విద్యార్థులు క్రీడా ప్రతిభను వెలికి తీయడమే సీఎం కప్ లక్ష్యమని తెలిపారు. ఈ నెల పదిహేడు నుంచి రాష్ట్ర స్థాయి వరకు వివిధ దశల్లో పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. గత సీఎం కప్లో జిల్లా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపడం గర్వకారణమన్నారు. ఖేలో ఇండియా యోగా పోటీలో కాంస్య పతకం సాధించిన దిలీప్ను కలెక్టర్ సన్మానించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, పలువురు అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హెడ్ క్వార్టర్ లో చాలా మందికి అవగాహన ఉంది. ఖోఖో ఏంటి, బ్యాడ్మింటన్ ఏంటి, నేషనల్ గేమ్స్ ఏంటి, ఇంటర్నేషనల్ గేమ్స్ ఏంటి, చాలా మందికి అవగాహన ఉన్నాయి. కానీ మన జిల్లాలో చాలా మంది స్కిల్ఫుల్, టాలెంటెడ్ యంగ్ పిల్లలు రూరల్ ఏరియాస్ లో ఉంటారు, గ్రామ పంచాయత్ లో ఉంటారు. వారు best of the best players కావచ్చు కావచ్చు కానీ వాళ్ళకి ఇది సరిగా ప్లాట్ఫామ్ ఇవ్వకపోతే, సరిగా ట్రైనింగ్ ఇవ్వకపోతే వాళ్ళది స్కిల్స్ నుంచి నేను ఆనరబుల్ సీఎం గారికి, మన రాష్ట్ర ప్రభుత్వంకి, మన నిర్మల్ జిల్లా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచిగా ఆలోచన తోటి మన సీఎం కప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీఎం కప్ కి ప్రత్యేక ప్రత్యేకత ఏమున్నాయి అంటే, గ్రామ్ గ్రామ్ నుంచి గతంలో వచ్చిన ఎన్టీఆర్ స్టేడియంలో చాలా వరకు కన్స్ట్రక్షన్ ఇష్యూస్ కావచ్చు, రోడ్ అండ్యులేషన్ కావచ్చు, ఫీల్డ్ లో అండ్యులేషన్ కావచ్చు చూడడం జరిగింది. ఈ నిర్మల్ ఎన్టీఆర్ స్టేడియం కి ప్రత్యేకంగా ఇరవై లక్ష ఇచ్చి దీనికి ఎంట్రన్స్ గేట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి నైన్టీన్త్ నుంచి నిర్మల్ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఆ గేట్ వర్క్ స్టార్ట్ కాలే. ఆ ఉత్సవాలు అయిన తర్వాత అక్కడ ఎంట్రన్స్ లో ఒక పెద్ద ఎన్టీఆర్ ఆర్చ్ లాగే ఫామ్ చేసి మన మున్సిపల్ కమిషనర్ కి కూడా చాలా చాలా ధన్యవాదాలు. రైట్ సైడ్ చూస్తేనే వాళ్ళు కూడా చాలా వరకు పని ఇప్పుడు కంప్లీట్ చేశారు. ఇంకా కొన్ని పని ఉన్నాయి. స్టేడియం కి పని తొందరగా వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో ఒక మంచిగా స్టేడియం ఉంటే డెఫినెట్ గా మన పిల్లలే ఇన్స్పైర్ అవుతారు. ఆ ఆలోచన తోటి మన ఈ ఎన్టీఆర్ స్టేడియం కూడా ఇప్పుడు చే- చేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో దీనికి రూపురేఖ ఇంకా చాలా వరకు మార్పు కనపడుతుంది మీ అందరికి. ఇప్పుడు అండర్ మున్సిపాలిటీ, అండర్ డివైఎస్ఓ మన పికల్ బాల్ కోర్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది first pickle ball court of your district. అదే విధంగా ఒక కోర్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. రాబోయే రోజుల్లో దీనికి కూడా ఇనాగ్రేషన్ పెడతాము. ఇది ఏ వేదిక నుంచి ఎందుకు చెప్తున్నాను అంటే మీ అందరికీ తెలవాలి. మన జిల్లాలో ప్రతి రకంగా, అన్ని రకంగా బ్యాడ్మింటన్ కోర్ట్ కావచ్చు, టెన్నిస్ కోర్ట్ కావచ్చు, మన అన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ తరఫు నుంచి ఏం కావాలి అంటే మీరు ముందుకి రావాలి, స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ కూడా ఒక మంచిగా కెరియర్ ఉంది. ఇంతకు ముందు ఓన్లీ అకాడమిక్స్ చదవాలి ఆ ఆలోచనలు పేరెంట్స్ ఉంటారు. ఇప్పుడు స్పోర్ట్స్ కూడా ఒక మంచిగా కెరియర్ వచ్చింది. మీ పిల్లలకి అవకాశం ఇచ్చేయండి. మన తరఫు నుంచి టీచర్స్, ట్రైనర్స్ కూడా ఏర్పాటు చేస్తారు.
ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీ అందరితో జస్ట్ ఒక ఇది రిక్వెస్ట్ ఉంది. చాలా స్పోర్ట్స్ రకరకాల more than twenty to five to thirty sport disciplines ఉంటాయి. Carrom, kho kho, indoor plus out లో టాలెంట్ కి there is no dearth of talent. చాలా టాలెంట్ అవైలబుల్ ఉంది. బట్ వాళ్ళకి ముందుకి రావడానికి ఒక అవకాశం కావాలి. ఈ ఈ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.